నేను ఇన్ని రోజులుగా పడ్డ కష్టానికైతే ఫైనల్‌గా ఫలితం అయితే వచ్చింది. ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్క స్టేజ్‌లో కష్టపడుతూనే ఉంటారు. ఆ కష్టానికి తగ్గ ఫలితం వచ్చినప్పుడు ఆ సంతోషమే వేరు కదా! నేను కూడా ఫైనల్‌గా ఇవాళ శుక్రవారం పూజ చేసుకుందాం అనేసరికి నాకైతే ఈ రిజల్ట్ తెలిసిందనమాట. నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. ముందుగా దేవుడికైతే thanks చెప్పాలనిపించింది నాకైతే మాత్రం. పూజ చేసుకుంటున్నప్పుడే నాకు ఈ విషయం తెలిసింది కాబట్టి, దేవుడి ఆశీస్సులు లేనిదే ఏది జరగదంటారు కదా! నేను ఎంత కష్టపడ్డా కూడా ఫైనల్‌గా నాకు దేవుడైతే ఈ రోజుకి నాకు రిజల్ట్ అనేది చూపించారనమాట. సో, ముఖ్యంగా ఫ్రైడే అమ్మవారికి పూజ చేసుకుంటున్నప్పుడు నాకు ఈ న్యూస్ తెలియటం చాలా హ్యాపీగా ఉంది. ఇంతకీ ఆ న్యూస్ ఏంటంటే, మీ అందరికి కూడా thanks చెప్పాలన్నమాట. ఫైనల్‌గా మన ఛానల్ అయితే వన్ కే సబ్స్క్రైబర్స్‌కి వచ్చిందండి. ఈ రీచ్ రావడానికి కారణం మీరే. ఇలాగే నన్ను సపోర్ట్ చేసి వన్ ల్యాక్ వరకు తీసుకొని వెళ్తారని చెప్పి మీ అందరి సపోర్ట్ ఉంటుందని మీ అందరికి once again thank you so much for this.